నేను తెలంగాణకి రాగానే నేను కాంగ్రెస్ నాయకులు వారు నా మీద విమర్శించలు అడుగుతుంటే నేను కాంగ్రెస్ నాయకులు వినవించుకునేది ఒకటే, కాంగ్రెస్ నాయకులు అంటే నాకు రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు అంటే గౌరవమే. నేను ఎప్పుడైనా సరే అంతకుముందు కాంగ్రెస్ని విమర్శించానంటే మీరు విడదీసిన విధానం జాగ్రత్తగా పద్ధతిగా లేదని ఒక దాంట్లో తప్ప నాకు వ్యక్తిగతంగా ఏ కాంగ్రెస్ వ్యక్తి కానీ ఎవరు నాకు శత్రుత్వం లేదు, నాకు అందరంటే గౌరవమే. అందుకని దయచేసి కాంగ్రెస్ నాయకులు కూడా ఈ 3.5 సంవత్సరాల తెలంగాణ పసిబిడ్డని జాగ్రత్తగా కాపాడుకోవాలి. తెలంగాణ ఉద్యమానికి అన్ని పార్టీలు కలిసి ఎలా తెలంగాణ సాధించినాయో ఈరోజు అభివృద్ధి కూడా అందరూ సమిష్టి కృషితో జరగాలని ముందుకెళ్ళాలని నేను మీకు సవినయంగా తెలియజేసుకున్నాను. అలాగే V.H.హనుమంతురావు గారు నాతో పాటు రా, నేను తెలంగాణ సమస్యలు ఇంటింటికి తెలుసుకుందామంటే నేను ఈ రోజున వారికి చెప్పేది ఒకటే, ఒకవేళ కాంగ్రెస్ హైకమాండ్ కానీ మిమ్మల్ని తెలంగాణ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తే అప్పుడు నేను ఖచ్చితంగా మీతో పాటు నడవడానికి నేను ఆలోచిస్తాను. నేను సంతోషం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.